యువత రాజకీయాల్లోకి రావాలి. ఎట్లా వస్తుంది? ఇప్పుడు ఇప్పుడు కొందరు రాజకీయ పార్టీ వాళ్ళు అట్టే వ్యక్తిగత వ్యక్తిగత విషయాలని ఒక రాష్ట్రం మొత్తం తెలిసేలా మొత్తం మాటలు ఇడిచిపెట్టుకుంటున్నారు. అసలు వీళ్ళు రాజకీయాలు ఇప్పుడు వీళ్ళు దేనికోసం రాజకీయాలకు వచ్చినారు అనేది వాళ్ళది వాళ్ళకే తెలుస్తలేదు. ఈ అభివృద్ధి ఎప్పుడు చేస్తారు? వీళ్ళు వీళ్ళే తిట్టుకుంటే, వీళ్ళు వీళ్ళే విమర్శించుకుంటే, వీళ్ళు వీళ్ళే కొట్లాడుకుంటే, వీళ్ళు వీళ్ళే పోరాడితే ఈ అభివృద్ధి ఎప్పుడు చేస్తారు? ప్రజలను ఎప్పుడు పట్టించుకుంటారు? అసలు ఏం జరుగుతుంది అసలు? అసలు మనం యువత అనేది రాజకీయాలకు పోవాలని అనుకుంటాం, కానీ ఎట్లా పోతామండి? ఇప్పుడు మనల్ని అమ్మ నాన్నని కష్టపడి చదివిస్తారు. చదివించినాక ఇంజనీరింగు డిగ్రీ అయిపోతుంది. అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ ఏంటిది? మళ్ళీ మనం ఏదో ఒక పని చేస్తేనే కదా మనకు తిండి వెళ్ళేది, మన అమ్మ నాన్నని పోషించేది. ఎక్కడ రాజకీయాల్లోకి వెళ్తాం? ఈ రాజకీయాలు ఎలా చేస్తాం మనం? యువత అనేది ఎట్లా పోతుంది? మరి ఎట్లా పోతారో మరి మీకు ఏమైనా సలహా ఉంటే కామెంట్ చేయండి. ఏమైనా సలహా ఉంటే ఇవ్వండి. ఇప్పుడు వచ్చే వాళ్ళన్నా రాజకీయాల్లోకి రావడానికన్నా ట్రై చేస్తారు. చూద్దాం, మీకు నచ్చిన సలహా కింద కామెంట్ చేయండి. యువత రాజకీయాల్లోకి రావాలి, కానీ వచ్చే సిచ్యువేషన్ లేవు, ఎవ్వరికి లేవు సిచ్యువేషన్. ఏడ మనకు మన ఫ్యామిలీ అయినా ప్రాబ్లమ్స్ అయినా బాధ్యతలు అనేది అందరిని ఆపేస్తున్నాయి. ఎవరు వస్తారండి రాజకీయాల్లోకి? దేనికోసం వస్తారు? ఇప్పుడు ఉన్న ఫ్యామిలీని విడిచిపెట్టుకొని, ఉన్న బాధ్యతలను విడిచిపెట్టుకొని రావాలనుకునే అందరికీ ఉంటుంది, నీకు ఉంటుంది, నాకు ఉంటుంది, అందరికీ ఉన్నాయి. రాజకీయాల్లోకి రావాలి, మంచి పాలన చేయాలి, మంచి సమాజం అనేది ఇవ్వాలని చెప్పి అందరికీ ఉంటుంది. కానీ ఏడా ఎలా? మరి ఏమైనా సలహా ఉంటే ఇవ్వండి, చూద్దాం మీరు ఎలాంటి సలహా ఇస్తారో.